హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో కిడ్స్ ఫేవరెట్ రెసిపీ అని చెప్పొచ్చండి. అలాగే తల్లులకు కూడా చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఇది. దీనికోసం అయితే మీరు ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 గుడ్ల వరకు నేను ఇక్కడ తీసుకుంటున్నానండి. ఒక ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలకు పెట్టాలనుకుంటే ఒక 3 ఎగ్స్ వరకు మీరు చేసుకోవచ్చు. అలాగే ఇందులో అయితే ఒక 3 స్పూన్ల వరకు పంచదారను వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇక్కడ నేను వేసుకునేది వైట్ వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. ఒకవేళ ఇది ఇంట్లో లేకపోతే కనుక ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. యాలకుల పొడి ఫ్లేవర్ బాగుంటుంది. వైట్దైనా వేసుకోవచ్చు, లేదంటే బ్లాక్ కలర్ అయినా వెనిలా ఎసెన్స్ ఉంటే వేసుకొని ఇవన్నింటినీ బాగా ఇలాగ ఏదైనా ఒక విస్కర్ కానీ లేదంటే స్పూన్ కానీ పట్టుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. అలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గుడ్డు ఏ క్వాంటిటీలో వచ్చిందో అన్ని మిల్క్ వేసుకోండి. పాలను వేసుకొని దానిని కూడా బాగా కలుపుకోండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ 4 పీసెస్ వరకు బ్రెడ్ పీసెస్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసుకునేది వీట్ ఫ్లోర్ బ్రెడ్ అండి. ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. అలాగే ఆ నాలుగింటిలో నుంచి ఒకదాన్ని తీసుకొని ఒక బౌల్లో పెట్టుకొని మనం ముందుగా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని అయితే కనుక మొత్తం అంతా కొంచెం కొంచెం వేసుకోండి. ఇలా ఒకటంతా నిండిన తర్వాత రెండోది పై నుంచి పెట్టేసి దానిపైన కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున అలా వేసుకుంటూ ఉండండి. టోటల్గా అయితే కనుక మనకి ఈ 4 పీసెస్కి నేను తీసుకున్న ఈ 2 గుడ్లతో అయితే కనుక 2 గుడ్లు, అలాగే ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకున్నాను కదా. ఈ క్వాంటిటీ అయితే కనుక నేను తీసుకునే ఈ 4 పీసెస్కి సరిపోద్ది. ఇంకా పైన కోటింగ్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 3 ఎగ్స్ వరకు తీసుకోవచ్చు. ఇలా అంతా మొత్తం అయిపోయిన తర్వాత అటు ఇటు అంచులతో కూడా ఈ మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని బాగా పట్టించండి. ఇలా మొత్తం అంతా కాసేపటికే బాగా పీల్చుకుంటుందండి. బ్రెడ్ కదండి, బాగా పీల్చుకునే ఉంటుంది. ఇలా మొత్తం పట్టించేసి సైడ్న పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాణలి పెట్టుకొని 1.5 స్పూన్ వరకు బటర్ వేసుకున్నాను. బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నెయ్యి కానీ లేదంటే బటర్తో కానీ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ బటర్ మొత్తం కరిగినాక ముందుగా మనం బ్రెడ్ని రెడీ చేసి పెట్టుకున్న దాన్ని వేసుకొని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఈ అంచుల వైపు అంతా కనుక నేను వీడియోలో చూపించిన విధంగా కాల్చుకోండి. ఇలా మనకి ఒక బాక్స్లా వస్తుందండి. లోన్ అయితే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, బయటని చాలా చాలా క్రంచీగా ఉంటుందండి. ఒకసారి రెసిపీ అయితే ట్రై చేయండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒక మంచి డిజర్ట్లా ఉంటుందండి రెసిపీ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా అయితే కనుక అన్ని వైపులా మంచిగా కాల్చుకొని దీన్ని అయితే సర్వ్ చేసుకోవడమండి. పైనుంచి మరి కాస్త బటర్ వేసేసి సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది. అలాగే రెసిపీ ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరిగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.